నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమ్మమ్మ. చూస్తున్నారు కదా, ఇక్కడ వంట రూమ్లో ఉన్నాను అంటే మన వీడియో వచ్చేసి వంటలు. నిన్న బియ్యం ఇచ్చుకున్న వీడియో అయితే మీరు చూశారు కదండి అమ్మా నాన్నకి. మరి ఏమేమి వంటలు చేశానో కూడా ఈరోజు మనం చూసేద్దాం. పెద్దలకు బియ్యం ఇచ్చుకున్నప్పుడు చేసే వంటలన్నీ కూడా వాళ్ళకి ఏవేవి ఇష్టమో ఆలోచించుకొని గుర్తు పెట్టుకొని మరీ చెయ్యాలి అంటారు. అవన్నీ కష్టపడి వండి చేసి చివరికి మనమే తింటామనుకోండి, కానీ మనము వాళ్ళ పేరు మీద చేసి వాళ్ళ ఫోటో దగ్గర పెట్టి మొక్కుకుంటే వాళ్ళ ఆత్మ ఆనందిస్తుంది అని అంటారు. నన్ను అడిగితేనైతే అన్నం కోసం ఎదురు చూసే వాళ్ళకి కడుపు నిండా ఒక్క పూటైనా పెట్టగలిగితే దానికి మించింది లేదు అని నేనంటానండి. ఈరోజు నేను అనుకున్నాను ఫుడ్ డొనేషన్ చేద్దామని, కానీ కుదరలేదు. ఎందుకంటే ఉద్యోగానికి వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకొని ఇవన్నీ చేసుకునేసరికి నాకు అసలు టైం సరిపోలేదు. మీకు తెలుసు కదా, మన అమ్మ సొసైటీ ద్వారా మనం ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. స్పెషల్గా ఒక డే అని కాకుండా డేకు స్పెషల్ సందర్భాలకు సంబంధమే లేకుండా ఫుడ్ డొనేషన్ చెయ్యాలి అని నా అభిప్రాయం. ఖచ్చితంగా ముందు ముందు ఇంకా మంచి ప్లేస్కి రావాలి మన అమ్మ సొసైటీ, మంచి గుర్తింపు తెచ్చుకోవాలనేది నాకు బాగా కోరిక ఉంది. అది తీరేలాగా నేను కష్టపడతాను, ముందుకు తీసుకెళ్ళడానికే ట్రై చేస్తున్నాను. తీసుకెళ్తాను, ట్రై చేయడం కాదు, తీసుకెళ్తానండి. పెత్తరమాస అంటే ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా చేసుకుంటారండి. నేను చేసుకునేదైతే అమ్మ వాళ్ళు ఎలా చేసేవాళ్ళో అలానే చేస్తున్నాను. అంటే ముందుగా చాటలో అయితే బియ్యం అవన్నీ వేసుకొని వీలుంటే అయ్యగారిని ఇంటికి పిలిపించుకోవచ్చు, లేదు అంటే గుడికి వెళ్ళాలి. నేనైతే గుడికి వెళ్ళాను. అంటే లాస్ట్ టైం అయితే ఇంటికి పిలిపించుకున్నానండి అయ్యగారిని, కానీ ఈసారి మాకు అందుబాటులో ఏ అయ్యగారు దొరకలేదు. దాంతో ఇంకా మేమే గుడికి వెళ్ళి అయ్యగారిని కలిసి అమ్మా నాన్న పేర్లతోనైతే బియ్యం ఇచ్చుకొని దండం పెట్టుకొని వచ్చామండి. వచ్చినాక వాళ్ళు ఇచ్చిన కొన్ని, మనం తీసుకెళ్ళిన బియ్యంలో కొన్ని బియ్యం ఇస్తారు, అవి మనం అన్నంలో వండి పెట్టాలి. ఒకవేళ మనం భోజనానికి పిలిచిన వాళ్ళలో ఎవరైనా తినము అంటే వాళ్ళకి సపరేట్ అన్నం వండితే సరిపోతుంది. ఈ మధ్యలో రోజు వీడియోలు తీయడం అవుతలేదండి, కొంచెం బిజీ ఉండడం వల్ల. అందులో కాక చేతుబాబుకి హెల్త్ బాగోలేకపోవడం, నాకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూతోని చేయడం వీలు కాలేదు. అలా అనేసి కామోష్గా అయితే ఉండలేం కదా, ఏదో ఒక వీడియో అయితే చెయ్యాలి, యూస్ఫుల్ వీడియోనే చెయ్యాలి, ఏదో ఒకటి చేయాలి కదా అని పిచ్చి పిచ్చి వీడియోస్ కాకుండా. ఎందుకంటే మన వీడియోల కోసం నా కొత్త ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటుంది. కొత్త ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఏది అనుకుంటున్నారా? అదేనండి, మీరే అందరూ. 5000 మంది మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళందరూ కూడా నా ఫ్యామిలీయే కదండి. ఇక మన మాటండి వీడియోస్కి అయితే చాలామంది అభిమానులు అయ్యారు కాబట్టి వాళ్ళ కోసం మంచి మంచి మాటండి వీడియోస్తో అయితే వాళ్ళ ముందుకు మనం రావాల్సిందే.
ఇంకొకటి, ఈ యూట్యూబ్ వల్ల నేను ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యేది మాత్రం కామెంట్స్ వల్ల అండి. చాలా మట్టి వరకు మనకి మంచి కామెంట్స్ వస్తాయి. అందులో అక్క, చెల్లి అనేవి ఎక్కువ ఉంటాయి. యూట్యూబ్ వల్ల నాకు ఎందరు అన్నయ్యలు వచ్చారు, ఎందరు అక్కలు వచ్చారు, ఎందరు వదినలు వచ్చారు, ఎందరు చెల్లెలు వచ్చారు అనేది అయితే మరో వీడియో చేస్తా. ఇప్పుడైతే మన వంట రెడీ అయిపోయింది, ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఇక్కడ బగారా రైస్, ఏది బిర్యానీ కాదు, నార్మల్ బగారా రైస్. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ, మటన్ సూపు అన్నట్టు. చూడండి, బాగుంది కదా, టెంప్టింగ్ టెంప్టింగ్. ఇక ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై కర్రీ అండి. ఆల్రెడీ మటన్ సూప్ చేశాను కదా, కాబట్టి ఇక్కడ నేను చికెన్ ఫ్రై ఒకటి చేశాను. ఇక అందరూ ఇష్టపడే సేమియా పాయసం నాకు కూడా చాలా ఇష్టం. అది కూడా అన్నం తిన్న తర్వాత ఏదో ఒక స్వీట్ తినడం ఇంకా ఇష్టం. ఎవరు చెప్పారనుకుంటారా? అమ్మ చెప్పిందండి. వాటితో పాటు మిరపకాయ బజ్జీలు, ఉల్లిగడ్డ పకోడీ, బొబ్బరిపప్పు గారెలు. ఈ మిరపకాయలు వచ్చేసి ఇంట్లో ఉన్న మిరపకాయలతోనే చేశాను, అందుకే ఇంత చిన్నగా వచ్చినాయి. స్పెషల్గా మిరపకాయ బజ్జీల కోసం అయితే బయట నుంచి తేలేదు, ఇంట్లో ఉన్న వాటితో 4-5 రకాలు అయితే నేను ఖచ్చితంగా చేస్తానండి. ఇంకా లాస్ట్కి పెరుగు అన్నీ కూడా కొంచెం కొంచెం చిన్న పేపర్ ప్లేట్స్లలో వడ్డించి అమ్మా నాన్న ఫోటో ముందు పెట్టి మనం చేసిన ఐటమ్స్ ఇంకా ఏమేమి ఉంటాయో అన్నీ కూడా పెట్టాలి, ఒకదాని తర్వాత ఒకటి. అలాగే వాళ్ళు తాగే కూల్ డ్రింక్స్ కూడా పెట్టాలి. ఇంకా కొన్ని ఐటమ్స్ మిస్ అయ్యానండి, అంటే టైం లేక చేయలేకపోయినా కొంచెం బాధ అనిపించింది, టైంకు అన్నీ చేయలేకపోయినా. కానీ అమ్మ నాన్న కోసం హ్యాపీగా ఎంత పెట్టినా వాళ్ళు సంతృప్తిగా ఉంటారనేది నా అభిప్రాయం. ఎందుకంటే మా అమ్మ నాన్న నాకు దూరమైనా కానీ నా పక్కనే ఉండి నన్ను చూసుకుంటూ ఉంటారనేది నా నమ్మకం అండి, గట్టి నమ్మకం. మరి నా గురించే ఆలోచిస్తూ నా పక్కనే ఉండే అమ్మ నాన్నకైతే నా గురించి తెలుస్తుంది కదండి. కాబట్టి అమ్మ నాన్న బాధపడకుండా హ్యాపీగా ఫీల్ అవుతారని అయితే నేను అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.